హలో హాయ్ అండి, ఈరోజు నేను మీకు మంచి healthybreakfast చూపిస్తానండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా నేను చాలా డిఫరెంట్గా చూపిస్తానండి. ఇలా చేసుకొని తింటే బలానికి బలము, ఈజీగా బరువును కూడా తగ్గుతారు. వారానికి ఒకసారైనా కూడా ఇలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఆరోగ్యంగా ఉండొచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా ఈ చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇక రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా క్యాబేజీని సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నా దగ్గర ఈ క్యాబేజీ ఉందండి, రెడ్ కలర్ది, నేను అది వాడుకుంటున్నాను. మీ దగ్గర ఏ కలర్, ఏ పర్పుల్ కానీ గ్రీన్ క్యాబేజీ కానీ ఏది ఉన్నా అది యూస్ చేసుకోవచ్చండి. ఈ క్వాంటిటీ అనేది చక్కగా ఒక్కరికి సరిపోతుందండి. క్యాబేజీని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్లో కాస్త ఉప్పు వేసుకొని కొన్ని నీళ్ళను పోసుకోవాలి. తర్వాత ఆ ఉప్పు నీటిలో తరిగి పెట్టుకున్న క్యాబేజీని వేసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండే రెండు ఉల్లిపరక ఆకులను కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీరను కొంచెం కరివేపాకును నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కాస్త దూరగా వేయించాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టును వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను వేసి కలుపుకోవాలి. కాసేపు ఇలా కలుపుతూ మగ్గించిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి కాస్త పసుపును కూడా వేసి కలపాలి. ఇందులోకి తగినంత కారం పొడిని, రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకొని కలపాలి. క్యాబేజీకి ఉప్పు కారం బాగా పట్టేటట్టు కాసేపు కలుపుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా అందులో వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ కట్టేసేయాలి. తర్వాత ఒక బౌల్లో మూడు గుడ్లని పలగొట్టుకొని వేసుకోవాలి. ఈ మూడు గుడ్లని కాసేపు బాగా గిలక్కొట్టాలి. తర్వాత అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకొని కలుపుకోవాలి. క్యాబేజీని ఈ గుడ్డు మిశ్రమంలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. అంతేకాదండి, ఇంకా ఇప్పుడు మెయిన్ secret ingredient ఒకటి ఉంది, అది చెప్తాను. అది ఏంటంటే బియ్యపిండి అండి. ఒక ఎగ్కి ఒక స్పూన్ బియ్యపిండి వేసుకోండి. నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి త్రీ స్పూన్స్ బియ్యపిండిని తీసుకున్నాను. బియ్యపిండిని గుడ్డు మిశ్రమంలో చక్కగా కలిసిపోయేటట్లు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా రావాలి. మన బియ్యపిండి వేసినట్టు తెలవనే తెలవదండి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి కడాయి హీట్ అయ్యాక కావలసినంత నూనెను వేసుకొని కాస్త నెయ్యిని కూడా వేసి వేడి చేసుకోవాలి. అందులోకి క్యాబేజీ గుడ్డు మిశ్రమాన్ని వేసుకోవాలి. తర్వాత స్పూన్తో సమానంగా ఉండేటట్లు సరి చేసుకోవాలి. కాసేపు మూత పెట్టి ఫ్రై కానివ్వాలి. కాసేపు వేగిన తర్వాత రివర్స్లో తిప్పి వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా వేయించుకుంటే మన హెల్దీ క్యాబేజ్ ఆమ్లెట్ రెడీ అయిపోయినట్లే. బ్రేక్ఫాస్ట్ తినడానికి మీరు కూడా వస్తారా? పిల్లలకైతే పైనుంచి ఇలా చీజ్ కానీ బటర్ కానీ పెట్టి స్ప్రెడ్ చేసి ఇస్తే హ్యాపీగా తినేస్తారు. మరి మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.